గుంటూరు ప్రభుత్వ సమగ్ర వైద్యశాలలో 10 పడకలతో సర్జికల్ గ్యాస్ట్రోఎంట్రాలజీ విభాగం అందుబాటులోకి వచ్చింది. ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ కిరణ్ కుమార్ మంగళవారం నూతనంగా ఏర్పాటు చేసిన గ్యాస్ట్రోఎంట్రాలజీ విభాగాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా కిరణ్ కుమార్ మాట్లాడారు. చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా ప్రభుత్వ ఆసుపత్రిలో గ్యాస్ట్రోఎంట్రాలజీ విభాగాన్ని ఏర్పాటు చేశామని, ఈ విభాగాన్ని మరింతగా పటిష్టం చేయడానికి professor, associate professor, assistant ప్రొఫెసర్తో పాటు సిబ్బందిని కేటాయించాలని కోరుతూ ప్రభుత్వానికి లేఖ రాయనున్నట్లు తెలిపారు. Deputy superintendent doctor Srinivasa Prasad, nursing superintendent Asha, Sajini, Sridhar, Rattaiah, Satyam తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
వాటిలో ముందు కుడికాలు పెట్టేసేయండి. రండి. వెరీ గుడ్. కూడా ఇక్కడ లోకల్ తీపిచ్చామండి, కొత్త తీపిచ్చాం. ఇంకా నూతనంగా ఒక వార్డు ప్రారంభించడం అయితే మాత్రం ఈ హాస్పిటల్ చరిత్ర దాదాపు 60 సంవత్సరాల చరిత్ర ఉన్న ఈ హాస్పిటల్లో సర్జికల్ గ్యాస్ట్రోఎంట్రాలజీ అనే విభాగం అయితే మాత్రం ఇంతవరకు లేదు. మెడికల్ గ్యాస్ట్రోఎంట్రాలజీ విభాగం దాదాపు 40-50 ఏళ్ల క్రితమే సుబ్బరామయ్య గారి ఆధ్వర్యంలో జరుగుతూ ఉండేది. దానికి ఇప్పుడు సూపర్ స్పెషాలిటీ డాక్టర్లు పీజీ కోర్సు కూడా వచ్చింది, మెడికల్ డాక్టర్లు కూడా ఉన్నారు. బట్ సర్జికల్ గ్యాస్ట్రోఎంట్రాలజీ లేకపోవడంతో ఇప్పుడు కూడా పేషెంట్లని ఎక్కడికి పంపించాలంటే రూయా హాస్పిటల్ తిరుపతికి పంపించడం, స్విమ్స్ తిరుపతికి పంపించడం, అవసరమైతే ఇంకా హైదరాబాద్ పంపించడం అలాంటివి జరుగుతూ ఉండేది. ఇక్కడైతే మాత్రం సౌకర్యం లేక చాలామంది critical complex surgeries, hepatobiliary and gastrointestinal surgeries అన్నీ కూడా రిఫరల్ సెంటర్లానే గుంటూరు ఉన్నప్పుడు ఇక్కడే చేయాలన్న ఉద్దేశంతో ఇక్కడ గ్యాస్ట్రోఎంట్రాలజీ విభాగాన్ని డెవలప్ చేయాలని గవర్నమెంట్ కూడా తీవ్రంగా ఆలోచించి ఇక్కడ లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ కూడా జరగాలనే ఉద్దేశంతో సర్జికల్ గ్యాస్ట్రోఎంట్రాలజీ విభాగాన్ని డెవలప్ చేయడానికి కోసం ప్లాన్స్ వేశారు. అలానే డిఎంఈ గారు నరసింహం గారు కానీ, మన స్పెషల్ చీఫ్ సెక్రటరీ కృష్ణబాబు గారు కూడా సర్జికల్ గ్యాస్ట్రోఎంట్రాలజీ విభాగం లేకపోతే గుంటూరులో ఇబ్బంది అవుతుందనే ఉద్దేశంతో ఆయన దృష్టికి తీసుకొచ్చినప్పుడు అనంతపూర్లో ఒక పోస్టు, 2 పోస్టులు అఫీషియల్గా క్రియేట్ అయి ఉన్నాయి. ఇక్కడైతే మనకు ఒక పోస్ట్ కూడా లేదు, ఒక డిపార్ట్మెంట్ కూడా లేదు. అక్కడి నుంచి ఒక పోస్టు ఇక్కడ ట్రాన్స్ఫర్ చేపిస్తాను కిరణ్ గారు, ఇమీడియట్గా మీరు అతను తీసుకొని సర్జికల్ గ్యాస్ట్రోఎంట్రాలజీ విభాగాన్ని డెవలప్ చేయండి అని నాకు చెప్పడం జరిగింది. ఇవాళ కొత్తగా ఒక నూతనంగా ఒక వార్డు ప్రారంభించడం అయితే మాత్రం ఈ హాస్పిటల్ చరిత్ర దాదాపు 60 సంవత్సరాల చరిత్ర ఉన్న ఈ హాస్పిటల్లో సర్జికల్ గ్యాస్ట్రోఎంట్రాలజీ అనే విభాగం అయితే మాత్రం ఇంతవరకు లేదు. మెడికల్ గ్యాస్ట్రోఎంట్రాలజీ విభాగం దాదాపు 40-50 ఏళ్ల క్రితమే సుబ్బరామయ్య గారి ఆధ్వర్యంలో జరుగుతూ ఉండేది. దానికి ఇప్పుడు సూపర్ స్పెషాలిటీ డాక్టర్లు పీజీ కోర్సు కూడా వచ్చింది, మెడికల్ డాక్టర్లు కూడా ఉన్నారు. బట్ సర్జికల్ గ్యాస్ట్రోఎంట్రాలజీ లేకపోవడంతో ఇప్పుడు కూడా పేషెంట్లని ఎక్కడికి పంపించాలంటే రూయా హాస్పిటల్ తిరుపతికి పంపించడం, స్విమ్స్ తిరుపతికి పంపించడం, అవసరమైతే ఇంకా హైదరాబాద్ పంపించడం అలాంటివి జరుగుతూ ఉండేది. ఇక్కడైతే మాత్రం సౌకర్యం లేక చాలామంది critical complex surgeries, hepatobiliary and gastrointestinal surgeries అన్నీ కూడా రిఫరల్ సెంటర్లానే గుంటూరు ఉన్నప్పుడు ఇక్కడే చేయాలన్న ఉద్దేశంతో ఇక్కడ గ్యాస్ట్రోఎంట్రాలజీ విభాగాన్ని డెవలప్ చేయాలని గవర్నమెంట్ కూడా తీవ్రంగా ఆలోచించి ఇక్కడ లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ కూడా జరగాలనే ఉద్దేశంతో సర్జికల్ గ్యాస్ట్రోఎంట్రాలజీ విభాగాన్ని డెవలప్ చేయడానికి కోసం ప్లాన్స్ వేశారు. అలానే డిఎంఈ గారు నరసింహం గారు కానీ, మన స్పెషల్ చీఫ్ సెక్రటరీ కృష్ణబాబు గారు కూడా సర్జికల్ గ్యాస్ట్రోఎంట్రాలజీ విభాగం లేకపోతే గుంటూరులో ఇబ్బంది అవుతుందనే ఉద్దేశంతో ఆయన దృష్టికి తీసుకొచ్చినప్పుడు అనంతపూర్లో ఒక పోస్టు, ఈ 2 పోస్టులు అఫీషియల్గా క్రియేట్ అయి ఉన్నాయి. ఇక్కడైతే మనకు ఒక పోస్ట్ కూడా లేదు, ఒక డిపార్ట్మెంట్ కూడా లేదు. అక్కడి నుంచి ఒక పోస్టు ఇక్కడ ట్రాన్స్ఫర్ చేపిస్తాను కిరణ్ గారు, ఇమ్మీడియట్గా మీరు అతను తీసుకొని సర్జికల్ గ్యాస్ట్రోఎంట్రాలజీ విభాగాన్ని డెవలప్ చేయండి అని నాకు చెప్పడం జరిగింది. అలానే లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ జీవనధార శాఖ నుంచి కూడా మనకి పర్మిషన్లు కూడా అప్లై చేసాం. ఆ పర్మిషన్ కూడా రావడం జరిగింది.